రైట్, breaking news చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా batasingram వద్ద ఐదు కోట్ల విలువ చేసే గంజాయి పట్టివేత. ఇక పండ్ల ట్రైలర్లో పెట్టి డీసీఎంలో తరలిస్తుండగా ఖమ్మం ఈగల్ పోలీసులు, రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. ఇక మొత్తం తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని సీజ్ చేసినట్లు సమాచారం. ఒడిశా నుంచి మహారాష్ట్రకు తరలిస్తుండగా batasingram పండ్ల మార్కెట్ సమీపంలో పక్కా సమాచారంతో పట్టుకున్న పోలీసులు ఇక ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ముప్పై ఐదు సంచుల్లో నాలుగు వందల యాభై ఐదు గంజాయి ప్యాకెట్లను పండ్ల ట్రైలర్లో పెట్టి డీసీఎంలో తరలిస్తున్నారని, దీని విలువ ఐదు కోట్లు ఉంటుందని వెల్లడించిన పోలీసులు. ఇక మనం డీటెయిల్స్ చూస్తే రీసెంట్గా కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. ఈగల్ అనే బృందం గంజాయి మొక్క ఎక్కడ కనిపించినా ఆ బృందం పట్టుకుంటుంది అని చెప్పేసి, అదే రకంగా ఇక్కడ ఈగల్కి సంబంధించిన బృందం ఖమ్మం ఈగల్ పోలీసులు, రాచకొండ పోలీసులు పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం మూడు తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గంజాయి సీజ్ చేశారు ఆ ఈగల్కి సంబంధించిన బృందం. గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గంజాయి మొక్కలు ఎక్కడ కనిపించినా, ఎక్కడ ఉన్నా దానికి సంబంధించి అధికారులు చట్టపరమైనగా దానికి సంబంధించి శిక్ష వేయాలని కూడా చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పడం జరిగింది. అదే విధంగా రీసెంట్గా ఒక ఘటన కూడా జరిగింది. ఈ గంజ గంజాయికి సంబంధించి ఈగల్ టీం పట్టుకోవడం జరిగింది. అదే రకంగా ఈరోజు ఖమ్మం ఈగల్ టీం కూడా ఈ గంజాయికి సంబంధించి ఏదైతే డీసీఎంలో పండ్ల ట్రైలర్లో వెళ్తున్న దాదాపు తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని అక్కడ సీజ్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు సంచులలో నాలుగు వందల నలభై ఐదు గంజాయి ప్యాకెట్లను పండ్ల ట్రైలర్లో పెట్టి డీసీఎంలో తరలిస్తున్నారని పక్కా సమాచారంతో ఈ ఈగల్ టీం ఆ గంజాయి తరలిస్తున్న వారిని పట్టుకోవడం జరిగింది.
రైట్, BREAKING NEWS చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా batasingram వద్ద ఐదు కోట్ల విలువ చేసే గంజాయి పట్టివేత. ఇక పండ్ల ట్రైలర్లో పెట్టి డీసీఎంలో తరలిస్తుండగా ఖమ్మం ఈగల్ పోలీసులు, రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. ఇక మొత్తం తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని సీజ్ చేసినట్లు సమాచారం. ఒడిశా నుంచి మహారాష్ట్రకు తరలిస్తుండగా batasingram పండ్ల మార్కెట్ సమీపంలో పక్కా సమాచారంతో పట్టుకున్న పోలీసులు ఇక ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ముప్పై ఐదు సంచుల్లో నాలుగు వందల యాభై ఐదు గంజాయి ప్యాకెట్లను పండ్ల ట్రేలర్లో పెట్టి డీసీఎంలో తరలిస్తున్నారని, దీని విలువ ఐదు కోట్లు ఉంటుందని వెల్లడించిన పోలీసులు. ఇక మనం డీటెయిల్స్ చూస్తే రీసెంట్ గా కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. ఈగల్ అనే బృందం గంజాయి మొక్క ఎక్కడ కనిపించినా ఆ బృందం పట్టుకుంటుంది అని చెప్పేసి, అదే రకంగా ఇక్కడ ఈగల్ కి సంబంధించిన బృందం ఖమ్మం ఈగల్ పోలీసులు, రాచకొండ పోలీసులు పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం మూడు తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గంజాయి సీజ్ చేశారు ఆ ఈగల్ కి సంబంధించిన బృందం. గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గంజాయి మొక్కలు ఎక్కడ కనిపించినా, ఎక్కడ ఉన్నా దానికి సంబంధించి అధికారులు చట్టపరమైన గా దానికి సంబంధించి శిక్ష వేయాలని కూడా చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పడం జరిగింది. అదే విధంగా రీసెంట్ గా ఒక ఘటన కూడా జరిగింది. ఈ గంజ గంజాయికి సంబంధించి ఈగల్ టీం పట్టుకోవడం జరిగింది. అదే రకంగా ఈరోజు ఖమ్మం ఈగల్ టీం కూడా ఈ గంజాయికి సంబంధించి ఏదైతే డీసీఎంలో పండ్ల ట్రైలర్లో వెళ్తున్న దాదాపు తొమ్మిది వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని అక్కడ సీజ్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై ఐదు సంచులలో నాలుగు వందల నలభై ఐదు గంజాయి ప్యాకెట్లను పండ్ల ట్రైలర్లో పెట్టి డీసీఎంలో తరలిస్తున్నారని పక్కా సమాచారంతో ఈ ఈగల్ టీం ఆ గంజాయి తరలిస్తున్న వారిని పట్టుకోవడం జరిగింది.